శ్రీశైలంలో మల్లికార్జున సుప్రభాతం చేసేటప్పుడు ఒక మాట చెప్తారు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరిప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే, ఉన్నది నువ్వొక్కడవే శంకర, ఉన్న నీ ఒక్కడవే ఇన్ని రూపాలతో కనపడుతూ ఉంటావు. ఆయన అసలు యథార్థమునకు ఉన్నది ఆ ఒక్క పదార్థమే. ఆ ఒక్క బంగారం ఉందనుకోండి, ఆ ఒక్క బంగారమే కర్ణాభరణములుగా కనపడుతుంది, చేతికి వేసుకున్న గాజులుగా ఉంటుంది, పాదములకు పెట్టుకున్న మంజీరములుగా ఉంటుంది, మెడలో వేసుకున్న గొలుసుగా ఉంటుంది, చేతికి పెట్టుకున్న ఉంగరాలుగా ఉంటుంది. బంగారం ఉన్నది కాబట్టి నామరూపాలు కలిగినటువంటి వస్తువులు ఉన్నాయి. బంగారం లేకుండా వస్తువులు తీసుకురండి, రావు. వస్తువులు లేకపోయినా బంగారం ఉంటుంది కరిగించేస్తే. పరబ్రహ్మము ఉంది కాబట్టి సత్యము మిథ్య అయినటువంటి నామరూపములు గోచరమవుతాయి. నామరూపములు లేకపోయినా పరబ్రహ్మం ఉంటుంది, పరబ్రహ్మం లేకుండా నామరూపాలు ఉండవు. కాబట్టి ఆ ఉన్న ఒక్క పదార్థమే మూడు రూపములకు, మూడు లోకములకు, మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన అంటారు భాగవతంలో. ఆ ఉన్న ఒక్క పదార్థమే మూడు రూపాలుగా బ్రహ్మ, విష్ణువు, శివుడు అని కనపడుతుంది. ఆ ఒక్క రూపమే భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము అని మూడు కాలాలుగా కనపడుతుంది. మూడు లోకములుగా కనపడుతుంది. మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుదిగ భేదమయ్యొప్పారు. భేదంగా కనపడి తుదికి ఏ భేదము లేకుండా ఒక్కటిగా ప్రకాశించేటటువంటి ఆ పరబ్రహ్మము ఏదైతే ఉందో అదే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము ఒకనాడు స్త్రీ రూపాన్ని కూడా పొందుతుంది మన యొక్క ఆర్తిని అనుసరించి. అసలు యథార్థమునకు పరబ్రహ్మము స్త్రీయా పురుషుడా? అలా ఏముండదు. అందుకే స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్య కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక, వెనుకలన్నీయుతానగు విభుతలంతు అంటారు గజేంద్రమోక్షణ ఘట్టంలో. ఆయన నిజానికి ఒక రూపం ఏం ఉండదు, అదొక ప్రకాశం వెలిగిపోతూ ఉంటుంది. దాన్ని స బ్రహ్మ స శివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ ఏ పేరుతో పిలవండి అది పలకడానికి సిద్ధంగా ఉంటుంది. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉంటారు. దాహంతో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు ఒక చెరువు దగ్గరికి వెళ్ళారు. ఒకడు తూర్పు గట్టు దగ్గరికి వెళ్ళి మెట్లు దిగి నీళ్లు తాగి అబ్బా నీళ్లు బాగున్నాయి అన్నాడు.
ఇంకొకడు దక్షిణం గట్టు మించి దిగి నీళ్లు తాగి అబ్బా జలం చాలా చల్లగా ఉందన్నాడు. ఒకడు పశ్చిమం గట్టు నుంచి కిందకి దిగి నీళ్లు తాగాడు, ఆక్వా చాలా బాగుందన్నాడు. ఇంకొకడు ఉత్తరం గట్టు నుంచి కిందకి దిగాడు, పానీ బాగుంది అన్నాడు. ఒకడు నీరు అన్నాడు, ఒకడు జలం అన్నాడు, ఒకడు ఆక్వా లేకపోతే వాటర్ అన్నాడు అనుకోండి, వాటర్ అన్నాడు, ఇంకొకడు పానీ అన్నాడు. మీరు ఏ పేరు పెట్టి పిలవండి, దాని లక్షణం మాత్రం మీకు తృప్తినివ్వడం అంతే. పరబ్రహ్మం అంతే. మీరు ఏ పేరు పెట్టి పిలిచారు కాదు, అది నమ్మి మీరు దాని దగ్గరికి వెళితే రక్షించడం దాని లక్షణం. అందుకే రామాయణం కిష్కింధకాండలో తార ఒక మాట అంటుంది, ఆ యుద్ధానికి బయలుదేరుతున్న వాలిని ఉద్దేశించి అంటుంది, రాముడు సుగ్రీవుడికి అభయం ఇచ్చాడు, రాముడి లాంటి వాడు ఇంకొకడు ఉన్నాడు అనుకుంటున్నావేమో. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్సైకభాజనం అంటుంది. రాముడు చెట్టు లాంటివాడు, పరబ్రహ్మాన్ని చెట్టుతో పోలుస్తారు. అందుకే నమో వృక్షేభ్యో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అంటుంది రుద్రాధ్యాయం. చెట్టుకు ఒక లక్షణం ఉంటుంది, దాని దగ్గరికి వస్తే నీడనిస్తుంది. మీరు చెట్టు మొదల దగ్గరికి వెళ్ళారా, చెట్టు పాదముల దగ్గరికి వెళ్ళారా, దానికి నీడనివ్వడం ఒక్కటే వచ్చు. మీరు చెట్టు నీడ దగ్గరికి వెళ్ళినప్పుడు, పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎవరు అని అది అడగదు. స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక భేద విచక్షణ లేకుండా సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే అంటాడు రావణాసురుడు. ఆయన దగ్గర ఏ భేదమూ ఉండదు. తన దగ్గరికి వచ్చి ఆర్తితో నిలబడ్డాడా రక్షించడం ఒక్కటే పరమాత్మ యొక్క స్వరూపం. అదే తల్లి Katyayani స్వరూపంగా, లలితా పరాభట్టారికా స్వరూపంగా వచ్చిందనుకోండి, పంచకృత్య పరాయణ పరబ్రహ్మస్వరూపిణిగా, Katyayani గా, లలితా త్రిపుర సుందరిగా, kamakshi గా, దుర్గగా తాను ఐదు చేస్తానంటుంది. అవే అందుకే పంచబ్రహ్మాసనాసీన పంచప్రేతమంచాధిసాయిని. వ్యాసులు లలితా సహస్రంలో ఇచ్చిన నామాలు ఇవన్నీ. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అయితే గతహస్తే మంచత్వం ద్రుహిణహరి రుద్రీశ్వరభృత శివ స్వచ్ఛాయా ప్రకటహరి అంటారు. ఆ మంచం ఐదుగురు బ్రహ్మలతో ఉంటుంది. ఆ మంచానికి 4 కోళ్ళు ఉంటాయి. ఈ సాధారణంగా మనం ఇంట్లో వాడే మంచానికైనా 4 కోళ్ళు ఉంటాయి. అమ్మవారు ఒక మంచం మీద కూర్చుని ఉంటుంది. మీరు ఎక్కడైనా ఫోటో చూస్తూ ఉంటారు, ఆ ఫోటోలో కనపడుతుంది కామేశ్వర కామేశ్వరి అంటారు. అంటే ఈ సృష్టి చెయ్యాలని కోరిక భగవంతుడికి మళ్ళీ కలిగినప్పుడు కామేశ్వర అంటారు. సృష్టి చెయ్యాలన్న కోరికని పొందాడు, ఆయన యొక్క శక్తి కామేశ్వరి అవుతుంది.
అందుకని ఇప్పుడు ఆ కామేశ్వర కామేశ్వరి, కామేశ్వరుని యొక్క ఎడమ తొడ మీద అమ్మవారు కూర్చుంటుంది. పంచసామ్యములు అంటారు. ఇద్దరూ ఒక్కలా ఉంటారు, ఒకే పని చేస్తారు, ఒక చోటే కూర్చుంటారు, ఐదు రకాలుగా ఒకే పోలికలు పొంది ఉంటారు. తూర్పు దిక్కుకి తిరిగి కూర్చుని ఉంటారు. కూర్చుని ఉన్నప్పుడు ఆగ్నేయం వైపు మంచానికి ఉన్నటువంటి కోడు బ్రహ్మగారు, అలాగే నైరుతి వైపుకున్నటువంటి కోడు మంచం కోడు శ్రీ మహావిష్ణువు, అలాగే యువతల వైపుకు వచ్చినప్పుడు వాయవ్యం వైపు ఉన్నటువంటి కోడు రుద్రుడు, ఈశాన్యం వైపుకి వచ్చినప్పుడు ఉన్నటువంటి నాలుగవ కోడు పరమశివుడు. ఆ మంచం మీద నాలుగు కోళ్ళు ఉన్నాయి. మరి పైన ఇలా ఏదో ఒకటి ఉండాలి కదా, లేకుంటే ఎలా కూర్చుంటారు? ఆ పైన ఆచ్ఛాదన అంటే ఏదో మనం ఇప్పుడైతే ఓ కొయ్యో ఏదో ఓ ప్లైవుడ్డో దాని మీద వేస్తాం. అలా అమ్మవారు కూర్చోవడం కోసం ఉన్నటువంటి పర్యంకం వంటిది ఏదుందో అది సదాశివుడు. ఆ సదాశివుడి మీద కూర్చునుండేది మహాకామేశ్వరుడు. మహాకామేశ్వరుడి తొడ మీద కూర్చునుండేది మహాకామేశ్వరి. శ్రీచక్రంలో అయితే బిందుస్థానం. ఆమె ఈ ఐదుగురు బ్రహ్మలంటారు. ఈ ఐదుగురి ద్వారా కార్యాన్ని నిర్వహిస్తుంది. ఆగ్నేయం వైపు ఉన్నటువంటి బ్రహ్మగారు సృష్టి చేస్తాడు. శ్రీ మహావిష్ణువు స్థితికారుడు, ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుని నిలబెడతాడు, సృష్టిని ధర్మాన్ని కాపాడతాడు. యువతల వైపుకు వచ్చేటప్పటికి, వాయువ్యంలోకి వచ్చేటప్పటికి రుద్రుడు ఉంటాడు. నేను ఇందాక మీతో చెప్పానే, ప్రతిరోజు రాత్రి నిద్రాకాలిక సుఖాన్నిచ్చి ఇంద్రియములకు తేజస్సు ఇచ్చేవాడు, అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి వాడు, ప్రళయకాలమునందు సమస్త జీవులను తనలోకి తీసుకునేటటువంటి వాడు రుద్రుడు వాయవ్యంలో ఉంటాడు. ఈశాన్యంలో ఉండేటటువంటి కోడు పరమశివుడు, ఆయన తిరోధానం చేస్తాడు. ఇక్కడ సృష్టి స్థితి లయ మీకు కొంతవరకు తెలిసి ఉంటాయి. అంటే నా ఉద్దేశ్యం మీకు తెలియదని కాదు, ఏదో ఆర్తితో అలా అంటాను, కానీ యథార్థానికి ఇక్కడ కూర్చోపెడితే నాకు ఎక్కువ చెప్పగలిగినటువంటి సమర్థులు మీరు. ఆ ఈశాన్యం వైపు ఉన్నటువంటి కోడు పరమశివుడు తిరోధానం చేస్తాడు. తిరోధానము అంటే ఏది ఉన్నదో అది కనపడకుండా, ఏది లేదో అది ఉన్నట్టు చూపించగలిగినటువంటి మాయాస్వరూపాన్ని తిరోధానం అంటారు. అసలు నిజంగా ఉన్నదే అది ఉన్నట్టు కనపడదు, అసలు ఏది లేదో అది ఉన్నట్టు కనపడదు, దానికే మాయా అని పేరు. ఏమిటో మీ మాట మాయ కింద ఉందండి అంటారేమో. మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను రామకృష్ణ పరమహంస యొక్క ఉదాహరణ ఒకటి చెప్తే మీరు పట్టుకుంటారు. వెనకటికి ఒక ఋషి ఒక ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, పక్కన శిష్యుడు ఉన్నాడు. కొన్నాళ్ళు పోయాక శిష్యుడు అన్నాడు, అయ్యా ఏదో మా బంధువుల ఇంట్లో పెళ్ళుందండి, ఒక్క 3 రోజులు ఇంటికి వెళ్ళొస్తానన్నాడు. సరే వెళ్ళిరా అన్నాడు. మరి ఎవరో ఒకడు ఉండకపోతే ఎలా? బయట తలుపు దగ్గర లేడనుకోండి, ఆయన అంతర్ముఖత్వంలోకి వెళ్ళి ఆయన మంచి తపస్సులో ఉండగా ఎవరో వచ్చి గట్టిగా పిలిస్తే ఇబ్బంది వస్తుంది. ఎవరో ఒకడు ఉండాలి. ఎవరిని కూర్చోబెడదామని అలా పెడుతున్నాడు. ఓ మేకలు కాసుకునే వ్యక్తి కనబడ్డాడు. ఒరే ఒక్క 3 రోజులు వచ్చి పర్ణశాల ముందు కూర్చుంటావు ఏమిట్రా నా శిష్యుడి కింద అన్నాడు. అయ్య బాబోయ్, నేను మీ శిష్యుడు ఏమిటంటే ఎవరైనా వచ్చి పలకరిస్తే నాకేం వచ్చని మాట్లాడను, తెలిసిపోతుందంటే వద్దన్నాడు. నువ్వు మాట్లాడితే కదా తెలిసేది, మాట్లాడకు అని ఒక దొంగ జంధ్యం ఒకటి వేశాడు. ఓ యజ్ఞోపవీతం ఒకటి వేసేసి విభూతి పుండ్రాలు పెట్టేసి మంచి బొట్టు ఒకటి పెట్టి ఓ శిఖ పెట్టాడు. పెట్టి ఓ గోచి పెట్టి ఓ కృష్ణాజినం గట్టి తీసుకొచ్చి బ్రహ్మచారి కింద తలుపు దగ్గర కూర్చోబెట్టాడు. ఎవరొచ్చినా మాట్లాడకు, మాట్లాడకుండా కూర్చో. ఎవరైనా వచ్చి ఋషి ఉన్నారా అంటే ఇలా చూపించు, ఏం చేస్తున్నారు అను, అంతే, ఇంకేం మాట్లాడకు. మాట్లాడావో నువ్వెవరో తెలిసిపోతుంది. అలాగేనండి, అదైతే ఏముంది, 3 రోజులే కదా కూర్చుంటానులేండి అన్నాడు. కూర్చున్నాడు. ఎవరో ఈ ఋషికి తెలుసున్న ఇంకొక ఋషి వచ్చాడు. వచ్చి ఆయన అన్నాడు, నా మిత్రుడేడి ఎక్కడున్నాడన్నాడు. ఇలా చూపించాడు. ఏం చేస్తున్నాడన్నాడు. జపం చేసుకుంటున్నాడని చూపించాడు. ఆయన చెప్పలేదు కదూ, ఎంతసేపట్లో బయటకు వస్తాడన్నాడు. ఆయన చెప్పలేదుగా విషయం. వీడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు, కూర్చున్నాడు. ఏమిరా శిష్యుడివి, మీ గురువు గారు ఎప్పుడు బయటకు వస్తారో తెలియదురా నీకు అన్నాడు. ఇంకా భయం వేసింది, బాబు ఇదేంటి ఇలా అడుగుతున్నాడు, మనం ఏం చెప్పగలమని. గద్దించి అడిగాడు, మాట్లాడలేదు. ఎరా మాట్లాడవు, నువ్వేమన్నా మేకలు కాసుకునేవాడు ఏమిట్రా అన్నాడు. అనగానే వాడు పారిపోయాడు. ఎందుకని? అది తెలియబడనంతసేపు ఉంటుంది, దాని రూపం తెలిసిపోతే పారిపోతుంది. అదే మాయ. అది తెలిసిందనుకోండి వెళ్ళిపోతుంది, అది తెలియలేదనుకోండి ఉంటుంది. ఆ మాయక ఉన్నంతకాలము భగవంతుని యొక్క స్వరూపము అనుభవములోకి రాదు. అలా చెయ్యగలిగిన వాడెవరో ఆ తిరోధానము చేసేటటువంటి వాడు పరమశివుడు. ఆయన ఆ ఈశాన్యం కోడుగా ఉంటాడు. ఇక అనుగ్రహము అంటారు. అనుగ్రహము అంటే అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానం ఇస్తాడు. అప్పుడు ఇక్కడ భగవంతుడున్నాడు, ఇక్కడ లేడని ఉండదు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెద్దెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రణి వింటే అంటాడు. అంతటా ఈశ్వరుడు కనపడతాడు. నమచ్చోరాయ చ శష్ప్యాయ చ ఫేన్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ. దొంగలో పరమేశ్వరుడు, దొంగలో పరమేశ్వరుడు, కుమ్మరిలో పరమేశ్వరుడు, కమ్మరిలో పరమేశ్వరుడు, చెట్టులో పరమేశ్వరుడు, మెరుపులో పరమేశ్వరుడు, నురుగులో పరమేశ్వరుడు.
ఆయన కానిది ఆయన లేనిది ఇంకొకటి ఉండదు. అజ్ఞానికి ఆయన కానిదే అన్నీ కనపడతాయి. భగవాన్ రమణులు తన ఆశ్రమంలో నడిచి వెళుతుంటే కాయలు కాసిన మామిడి చెట్టును కొడుతున్నారు. ఆయన అన్నారు, చాలులేండి గొప్ప పని చేశారు, ఆయనేమో కాయలు ఇస్తున్నారా, అందరినీ ఆయననేవారు ఆయన, మీరేమో కొడుతున్నారా, తప్పు కదూ, ఊరుకోండి అని ఆ చెట్టు వంక తిరిగి, తెలియదు మిమ్మల్ని బాధ పెట్టారు ఏమనుకోకండి అన్నారు. ఆయనకి అది శివస్వరూపం. ఆయన మధ్యాహ్నం భోజనం చేసి ఓ చెట్టు కింద పడుకునేవారు, ఓ పెద్ద పడకుర్చీ వేసుకుని. పెద్ద పాము ఒకటి తిరుగుతూ ఉండేది చెట్టు మీద. ఆయన అలా చూస్తూ ఉండేవారు. ఆయనకి అంతా బ్రహ్మమే. అందుకే జ్ఞానిని అనుకరించడం కుదరదు. జ్ఞానిలా బట్టలు కట్టుకున్నంత మాత్రాన జ్ఞాని అయిపోడు. నువ్వు జ్ఞానివైపోయిన తర్వాత ఎలా ఉన్నా ఎవరు అడగరు, విధి నిషేధము ఉండవు. ఆయన అలా చూస్తున్నారు. ఓ వారం రోజులు అయిపోయింది, రోజు ఆ పాము వచ్చి తిరుగుతూ ఉండేది. ఆశ్రమంలో ఎవరో వచ్చి అన్నారు, అయ్యా మీరేమో అలా తిరుగుతూ ఉంటారు, మీకు భయం లేదు, ఆ పాము అలా కనపడుతూ ఉంటుంది, మాకు భయం వేస్తోందండి ఆ పాము అలా తిరుగుతూ ఉంటేను అన్నారు. ఆయన అన్నారు, అయ్యా వీరికి భయం వేస్తోందట మిమ్మల్ని చూస్తే, నాకంటే భయం లేదనుకోండి. ఆయన నేను అనేవారు కాదు, ఇది భయపడదనుకోండి ఇది అనేవారు, వేరుగా చూపించేవారు శరీరాన్ని. మిమ్మల్ని చూసి మీరు భయపడుతున్నారు, వారిని ఎందుకు భయపెట్టడం, మీరు ఇంకొక చెట్టు మీద తిరగకూడదు అన్నారు. ఆ పాము పడగ విప్పి వింది, అది జర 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 చెట్టు దిగి వేరొక చెట్టు మీదకి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ రాలేదు ఆ పాము. బ్రహ్మజ్ఞానికి అంతటా బ్రహ్మమే కనపడుతుంది తప్ప నామరూపములు కనపడవు. ఇదిగో ఆ స్థితికి వెళ్ళిపోతే ఆ అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానం ఇవ్వడానికి అనుగ్రహము అని పేరు. ఆ అనుగ్రహం ఎవరిస్తారు అంటే సదాశివుడు. మంచానికి పర్యంకంగా ఉన్నాడే ఆయన ఇస్తాడు. దాని మీద మహాకామేశ్వరుడు కూర్చొని ఉంటాడు. ఆ మహాకామేశ్వరుడి తొడ మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది, మహాకామేశ్వరి. అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అంటారు, అమ్మా ఎవరో ఎక్కడో కోట్లలో ఒక్కడు మాత్రమే నిన్ను తెలుసుకోగలుగుతున్నాడమ్మా అని చిదానందలహరి అని పిలుస్తారు అమ్మవారిని. శివానందలహరిలాగే చిదానందలహరి అన్నారు. అటువంటి తల్లి పంచకృత్యములను నిర్వహిస్తూ ఉంటుంది. సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము, అది పరబ్రహ్మస్వరూపం అంటారు. అది శివపరంగా చెప్పారనుకోండి, ఊరికే హడావిడి పడిపోయి ఏదో ఈయన వేరు ఆయన వేరు అనుకోకూడదు. దీన్నే శివుడికి పరంగా చెప్పారనుకోండి, ఈ పంచకృత్యాలు ఎవరు చేస్తారంటే పరమశివుడు చేస్తాడు. ఆయన నటరాజస్వామిగా నిలబడతాడు. నటరాజస్వామిగా నిలబడినప్పుడు ఒక చేతిలో అగ్నిహోత్రం, ఒక చేతిలో ఢమరుకం ఉంటుంది. ఆ ఢమరుకాన్ని వాయిస్తే సృష్టి శబ్దం.
ఆ శబ్దము సృష్టికి ప్రతీక. బ్రహ్మ చిరునవ్వుతో ఉంటాడు, స్థితి. ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది, లయ. ఆయన ఒక పాదాన్ని రాక్షసుణ్ణి తొక్కిపెట్టి ఉంచుతాడు, అది తిరోధానము. ఎడమ పాదం పైకెత్తుతాడు, అనుగ్రహము. ఇప్పుడు ఈ పంచకృత్యములు ఎవరు చేస్తున్నారు? నటరాజుగా పరమశివుడు చేస్తున్నాడు. మీరు ఎవరిని ప్రధానుణ్ణి చేసుకుంటారో అటువైపుకి ఈ ఐదు తత్వములు వెళ్ళిపోతాయి, అంతే తప్ప అంతకన్నా ఎక్కువ అల్లరి పడిపోయి ఏమీ దాని గురించి ఊరికే మనసులో ఏదో రకరకాలైనటువంటి అపోహలు పెట్టేసుకోకూడదు. అటువంటి పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి తల్లి ఎవరుందో ఆ తల్లి ఈ లోకంలో అనేక రూపాలతో వస్తూ ఉంటుంది. ఆమె ఎలా వస్తుంది అంటే, ఇంద్రుడు ఒకసారి లక్ష్మీదేవిని స్తోత్రం చేశాడు. చేసినప్పుడు ఆయన అన్నాడు, లక్ష్మీదేవి అంటే వైకుంఠం ఒక్క దాంట్లో ఉంటుందని చెప్పలేదు, లక్ష్మీదేవి సరస్వతిగా అనుగ్రహించింది ఇంద్రుణ్ణి. అనుగ్రహిస్తే ఆయనకి తత్వం ప్రకాశించింది. కైలాసే పార్వతీ త్వం చ క్షీరోధే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మిస్త్వం మర్త్యలక్ష్మిశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మీ దేవదేవీ saraswathi గంగా చ తులసీ త్వం చ సావిత్రీ బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాదిదేవి త్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వం చ బృందా బృందావనే అని ఏ ఏ లోకంలో ఏ ఏ పేరు ఉంటుందో చెప్పాడు. కైలాసంలో నువ్వే ఉంటావు పార్వతిగా, నువ్వే ఉంటావు లక్ష్మీదేవిగా వైకుంఠంలో, నువ్వే ఉంటావు సరస్వతిగా బ్రహ్మలోకంలో, నువ్వే ఉంటావు గోలోకంలో రాధికగా. ఎక్కడెక్కడ ఉన్నా ఆఖరికి నువ్వు ఏ రూపంతో భూమి మీద వరకు కనపడుతూ ఉంటావు అంటే గృహలక్ష్మి గృహే గృహే. ఆ తల్లి ఎన్ని రూపాలు పొంది ఉంటుంది అంటే ప్రతి ఇంటిలో ఉన్న ఇల్లాలు kamakshi Katyayani స్వరూపమే. ఇప్పుడు నా ఎదురుగుండా కూర్చున్న వీళ్ళందరూ ఎవరు అంటే, నేను తెల్లవారుజామున లేచి ఏ పరదేవతకి నమస్కారం చేస్తానో ఆ పరదేవత ఇన్ని ముఖాలతో కూర్చునుంది. సహస్రశీర్షవదన. ఒక్కొక్క ఇంట్లో ఇల్లాలి రూపంలో ఆమె ఉంటుంది. కాబట్టి ఆ తల్లి లేని ప్రదేశం ఏది? ఆవిడ అనేక రూపాలతో వస్తుంది. మీరు ఏ కోరిక నుంచి ఏ కోరిక వరకు అడగండి, ఆమె తీర్చగలదు. ఆమె తీర్చలేనిది అన్నది ఏమీ ఉండదు. కామము అంటే కోరిక, కోటి అంటే హద్దు, మోక్షం వరకు ఏదైనా ఇవ్వగలదు. అందుకే కామకోటి నివాసిని. ఆమె కామకోష్టంలో ఉంటుంది, కామకోటిలో ఉంటుంది. ఆ తల్లి పేరే కామకోటి. అటువంటి తల్లి భక్తితో పిలిచినంత మాత్రం చేత కూడా ఆశ్చర్యకరంగా వస్తూ ఉంటుంది.
అది ఎవరు పిలిచారు, ఎంత సమర్థుడు పిలిచాడు, ఎంత శక్తితో పిలిచాడన్న దానితో ఏం ఉండదు. ఆర్తితో పిలిచాడా లేదా ఆమె పలుకుతుంది. ఆమె పలుకుతుంది అనడానికి ఉదాహరణ నేను మీకు తనంత తానుగా వచ్చి ఇంద్రాదులకు అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానమిచ్చినటువంటి ఉమ, ఆ తల్లి జ్ఞానప్రసూనాంబగా వచ్చినటువంటి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని చెప్పాను. ఆ అంటే సృష్టి, ఉ అంటే స్థితి, మ అంటే లయ. ఆ ఉ మ ఓం ప్రణవం. ఇప్పుడు ఈ మూడు కలిస్తే పరబ్రహ్మము. మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే నేను ఒక్క ఉపమానం చెప్తానండి, మీరు పట్టేసుకుంటారు. నేను సముద్రపు ఒడ్డుకి వెళ్ళా, కూర్చున్న తరంగాలు వస్తున్నాయి. కాసేపు చూశాక అనుకున్నాను ఇక్కడ గుడి కడదాం అనుకున్నాను. నా కాలు పాదం అలా పెట్టి తడి ఇసుక తీసి దాని మీద జాగ్రత్తగా మిత్తాను. ఇప్పుడు జాగ్రత్తగా ఉడుపుగా పాదం తీసేశాను. లోపల గుహలా వస్తుంది కదూ, కొద్దిగా తడి ఇసుక తీసి అందులో పెట్టి చిన్న శివలింగాన్ని చేశాను. అక్కడే దొరికిన నాలుగు నత్తగుల్లలు, శంఖాలు ఇలాంటివి తీసి హారాల కింద పెట్టాను. తడి ఇసుకతో దానికి గోడ కట్టాను, ప్రాకారం కట్టాను, చిన్న చిన్ని ఉపాలయాలు కట్టాను. ఏదో విఘ్నేశ్వరుడు అన్నాను, చండీశ్వరుడు అన్నాను, నటరాజన్నాను, సుబ్రహ్మణ్యుడు అన్నాను, విఘ్నేశ్వరుడు అన్నాను. పక్కన ఇంకొక గుడి పెట్టాను, అందులో అమ్మవారిని పెట్టానన్నాను. ఇంతలో అలా నా పక్క నుంచి వెళ్ళిపోతున్నటువంటి వేరొకరి ఇల్లాలి తలలోంచి ఓ పువ్వు కింద పడింది. అమ్మవారి దగ్గర పెట్టానన్నాను, ఓ పువ్వు పెట్టాను. ఇప్పుడు నేను ఒక పెద్ద దేవాలయం కట్టాను. అలా చూశాను, అబ్బా ఎంత పెద్ద దేవాలయం కట్టాను, ఇది చూడ్డానికి జంబుకేశ్వర క్షేత్రంలా ఉంది, ఎంత గొప్ప గుడి కట్టాను అనుకున్నాను. సూర్యాస్తమయం అవుతోంది, అబ్బో వెళ్ళి సంధ్యావందనం చేసుకోవాలి అనుకుని లేవబోయి, ఇది నేను గుడి అన్న భావనతో కట్టాను, ఎవరైనా ఇలా వెడితూ కాలుతో తంతే వాడికి దోషం రాదు, అందుకని ఈ గుడిని నేనే మళ్ళీ ఇసుకలో కలిపేస్తాను అనుకున్నాను. నా చేతులతో మళ్ళీ ఇలా ఇలా అన్నాను. ఇప్పుడు ఆ గుడి ఏమైపోయింది? ఇసుకలో కలిసిపోయింది. నేను లేచి వెళ్ళిపోయాను. ఆ గుడిని ఎక్కడ సృష్టించాను? అక్కడ ఉన్న ఇసుకలోంచే పుట్టించాను. నేను ఆ గుడిని కట్టినప్పుడు సృష్టికర్తని. ఆ గుడినంతటినీ కట్టి ఎక్కడైనా తడి ఇసుక బెల్లు విరిగిపోతే మళ్ళీ దాన్ని దిద్ది నిలబెట్టినప్పుడు స్థితికారుణ్ణి. మళ్ళీ ఆ గుడిని ఆ ఇసుకలోనే కలిపేసినప్పుడు లయకర్తని. సముద్రపు ఒడ్డున కూర్చుని నేను ఒక ఇసుకతో గుడి కడితే నేనే సృష్టికర్తని, స్థితికర్తని, ప్రళయకర్తని అవగాలేంది పరమేశ్వరుడు మూడు అవుతాడని నేను చెప్తే మీకు ఎందుకు ఆశ్చర్యపోవాలి? కాబట్టి ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే పరమేశ్వరుడు, మూడుగా ఉంటాడు. అదే ఆ ఉ మా ఓం.
అది పురుషపరంగా అన్వయం అవుతుంది ప్రణవం. అందుకే శాక్తేయ ప్రణవము అదే ఓంకారం శ్రీకారం అవుతుంది. అది ఓం స్త్రీ రూపంలో వచ్చిందనుకోండి పరబ్రహ్మంగా అమ్మవారు అవుతుంది, Katyayani ఉమ అవుతుంది. ఎందుకని? ఉమలో ఏముంటుంది? ఉ మ అ. ఉ ముందు స్థితి వస్తుంది, అక్కడ ముందు సృష్టి వస్తుంది, ఇక్కడ స్థితి వస్తుంది. కారణం ఏమిటో తెలుసా? అమ్మవారు అనేటప్పటికే కారుణ్యం, అపారమైనటువంటి దయ. అమ్మ అంటే చాలు ఠక్కున పలుకుతుంది, ఆర్తితో పిలవాలి తప్ప అమ్మ అంటే పలుకుతుంది. కాబట్టి ఉ మ లయ అ సృష్టి. ఇప్పుడు ఉ మ అ ఉమ, ఉమా Katyayani, ఉమా Katyayani గౌరీ అని మొదలవుతాయి అమ్మవారి నామాలు. అందుకే ఇప్పుడు ఆమె సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. అమ్మవారిని పిలిచేటప్పటికి పరమదయాస్వరూపిణి. అందుకే చాలా తొందరగా పలుకుతుంది.